Doctor rice sugar free rice, Doctor rice diabetic rice ని తినండి.
జర్నలిస్టుల పట్ల గౌరవం మర్యాదలు మాకు అపూర్వంగా ఉండే. బట్ ఇలాంటి మన ఆంధ్రజ్యోతి ABN editor MD Radhakrishna గారు ఇలా అసత్యపు వాక్యాలు కవితక్క గురించి రాయడం చాలా బాధాకరం. అలా రాయడం, అలా రాజకీయ నాయకురాలైన ఒక ఆడవీళ్ళపైన అలాగ రాసి మా గురించి చెడు ప్రచారాలు చేస్తున్నందుకు ఆయన మేము చాలా ఖండిస్తున్నాము. ఇలాంటి రాయొద్దని కూడా మేము హెచ్చరిస్తున్నాం. వరుస కథనాలు కంటిన్యూగా రాస్తున్నాడు. దీనికి జాగృతి తరఫున, సిద్దిపేట జిల్లా తరఫున మేము దీన్ని చాలా ఖండిస్తున్నాము. ఇదే విధంగా ఇంకా కంటిన్యూ అయితే జిల్లా లెవెల్లో రాస్తారోకాలు ధర్నాలు చేసి మేము ఊరుకునే తీవ్ర పరిణామాలకు దారితీయాల్సి వస్తుంది. ఇక ఊరుకునేదే లేదు. అక్క జోలి అక్క తెలియకుండా అసత్య ప్రచారాలు చేస్తున్న ఆర్కేకు ఖబర్దార్ చెప్తున్నాం.
ఇండియా పాకిస్తాన్ ఉద్రిక్తతలపై లేటెస్ట్ అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి RTV live app.